మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గాజువాకలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగిందండి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో మరి గాజువాక ఇనాం భూమి సమస్య ఉంది. ఆ సమస్యని గత గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు త్రీ not one GO తేవడం జరిగింది. ఇంకా కొంతమంది అప్లై చేసుకోలేదు ఆ రోజుల్లో. ఇప్పుడు చాలా మందికి ఆ జీవో యొక్క విలువ తెలుసుకొని, లేదు ఇది రెగ్యులైజ్ చేయండి, మళ్ళీ జీవో ఓపెన్ చేయమని చెప్పి చాలా వినతులు వచ్చాయి. దాన్ని ఖచ్చితంగా పరిశీలించి వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రంలో అనేక భూ సమస్యలు ఉన్నాయి. వాటిని ఎక్కువ మంది నిర్మాణాలు చేసుకుని వాటిని రెగ్యులైజ్ చేయమని చెప్పేసి కోరుతున్నారు. అలాగే ఆ టైటిల్ లేకపోవడం వల్ల కొంతమంది కబ్జాలకు గురైనటువంటి పరిస్థితి ఉంది. సో వీటిని కూడా పరిష్కారం చేయాలని ఈరోజు మీరు చూసుకుంటే గత ఐదు ఐదు నెలలుగా కంప్లైంట్స్ ఎక్కువ కూడా రెవెన్యూ భూముల మీద రాసింది. కనుక ఆ రెవెన్యూ సమస్యలు పరిష్కారం చేస్తే చాలా సమస్యలకి ఇది తెర దింపుతుందనే ఉద్దేశంతో ఈ రెవెన్యూ సదస్సులు పెట్టడం జరిగింది. అలాగే ఎన్నో ఏళ్ళగా ఈ వాగుల్లోని నిర్మాణం కూడా చేస్తుంటుంది. వాటిని కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే ముంపు గురి కావట్లేదో అలాంటి ప్రాంతాలన్నీ కూడా ఇరిగేషన్ నుంచి కొంచెం క్లియరెన్స్ చేసి తీసుకొని వాటికి పట్టాలు ఇచ్చే విధంగా ఆలోచన చేయాలి. సో ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా ప్రజానీకాన్ని అందరికీ కూడా తెలియజేస్తున్నాం, ఇది సద్వినియోగం చేసుకోండి. ఎవరికైనా ఏదైనా భూ టైటిల్ మీద ఇబ్బంది ఉన్నా, బౌండరీస్ మీద ఇబ్బంది ఉన్నా, లేకపోతే మీ భూములు ఎవరైనా కబ్జా చేసినా, లేకపోతే అద్దెకుండి అవి అవి ఖాళీ చేయనటువంటి పరిస్థితి ఉండి పట్టాలు తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి ఎటువంటి ఇబ్బంది అయినా సరే ఇక్కడ పరిష్కారం చూపించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రెవెన్యూ మంత్రి వర్యులు ఆలోచన చేశారు. కనుక దీన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి అందరికీ తెలియజేస్తారు. అలాగే ఇక్కడ గాజువాక ప్రాంతంలో ఈ పట్టాలు లేకపోవడం వల్ల ఆ ట్యాక్స్ మార్చడానికి పరిస్థితి ఉంది. కనుక అది ట్యాక్స్ మారాలంటే దాంట్లో వాళ్ళ ప్రూఫ్లు చూపించాలి, వాళ్ళ డాక్యుమెంట్స్ ఏమైనా చూపించాలి. ఎందుకంటే తండ్రి పేరు మీద ఉంది, పిల్లలు ఆ కొన్ని లీగల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. వాళ్ళు లీగల్ ఎయిర్ లేకపోవడం వల్ల, ఆ లీగల్ ఎయిర్లు ప్రాపర్ ఫ్యామిలీ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల కొన్ని కొన్ని వచ్చి వాళ్ళు అమ్ముకున్నారు అమ్ముకున్నారు కానీ ఈరోజు ఆయన పేరు మీద ఏ డాక్యుమెంట్ లేదు, కాకపోతే ట్యాక్స్ కడుతున్నారు. ఇది అందుకనే ఇంటింటి సర్వే చేసి గతంలో త్రీ not one చేసాం. అదే విధంగా మళ్ళీ రీఓపెన్ చేసి ఇలాంటి సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కారం చూపిస్తామని చెప్పి తెలియజేస్తాం. కూడా కొన్ని లక్షలు పట్టాలు ఇవ్వడం జరిగింది. వాటికి ఫ్రీగా ఇచ్చింది, బీపీఎల్ ఫ్యామిలీస్కి ఇచ్చింది. ఆ బీపీఎల్ ఫ్యామిలీస్కి మళ్ళీ అది వాళ్ళకి హక్కు వచ్చే విధంగా ఒక పట్ట ఒక హక్కు కల్పించాం పట్టా ద్వారా, అది క్రయ విక్రయాలు చేసుకునే విధంగా. ఎందుకంటే ఒక మూడు సంవత్సరాలు దాటిన తర్వాత, ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత క్రయ విక్రయాలు చేసుకునేటట్టుగా వెసులుబాటు కల్పించమని ఎక్కువ మంది వచ్చారు. దాన్ని కూడా ఈ రెవెన్యూ సదస్సులో తీసుకొచ్చాం. ఖచ్చితంగా దాన్ని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.